హాయ్ అండి, welcome to Jairo's kitchen. ఈరోజు మన వీడియోలో ఉల్లి వెల్లుల్లి లేకుండా సింపుల్గా బెండకాయ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది రైస్, రోటీ, చపాతీలోకి చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా 250 గ్రామ్స్ దాకా బెండకాయలను తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఒక 2 అవర్స్ పాటు ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిపోయాయండి. వీటిని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో బెండకాయ ముక్కల్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో 6-7 మినిట్స్ పాటు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, బెండకాయ ముక్కల్ని వేసుకొని రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకుంటున్నాను. మీరు మీ కారానికి సరిపడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకొని 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలంతే. ఉల్లి వెల్లుల్లి లేకుండా సింపుల్గా బెండకాయ ఫ్రై రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన jairos kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.